Praise the Lord. మార్చి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులునని వారితో చెప్పెను. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. దేవుని వాక్యాన్ని విని లోబడటం, దాని ప్రకారం జీవించడం అతి ప్రాముఖ్యమైన విషయమని ఆయన మనకు తెలియజేస్తున్నారు. దేవుని వాక్యము విని దానిని గైకొనువారు ధన్యులు. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము జీవించుడి. దేవుని వాక్యాన్ని విని లోబడటం, దాని ప్రకారం జీవించడం అతి ప్రాముఖ్యమైన విషయమని ఆయన మనకు తెలియజేస్తున్నారు. దేవుని వాక్యము విని దానిని గైకొనువారు ధన్యులు. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము జీవించుడి. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.